పాయింట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా కూడా కొంతమంది ఫినిష్ అయ్యారు, అక్కడ చనిపోయినారు కూడా. ఎందుకంటే లేదు, బడ్జెట్ లేదు, బాగా ఉన్నోళ్ళు, డబ్బు ఉన్నోళ్ళు డబ్బు అంతా తీసుకొచ్చి క్యాసినోలో పెట్టినారు, ఉన్న మర్యాద అంతా దొబ్బింది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో చాలామంది గోవాకి వెళ్ళి క్యాసినో ఆడాలి అనుకుని చాలామంది అనుకుంటారు కదా. సో ఈరోజు వీడియోలో మీకు డీటెయిల్గా చెప్తాను, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ ఇప్పుడున్న ఈ 2025లో ముఖ్యమైన సంఘటనలు జరిగినాయి. ఈ 2025లో డిసెంబర్ ఎండ్ అవుతుంది, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నా కదా, ఎండ్ అవుతుంది. బట్ 2026లో ఏం జరుగుతుంది, 2025లో ఏం జరిగింది అనేది కూడా చెప్తాను. ఫస్ట్ మీకు ఈ మన ఈ ఇయర్లో చూసుకున్నట్టయితే 4 months back అనుకుంటా. ఎగ్జాంపుల్, నేను ఒక 2 lakhs తీసుకుని క్యాసినోలోకి ఎంటర్ అయితే 20% అంటే చూసుకున్నట్టయితే 40% అంటే నాకు ఎంత కట్ అవుతుంది, 1 lakh 20%, 1 lakh 20% అంటే 40,000 రూపీస్ బొక్క. ఓకేనా, వాళ్ళకి ట్యాక్స్ పే చేస్తే నాకు 1,60,000 ఇస్తారు. అక్కడ 1,60,000తో నేను ఎంత గెలుచుకున్నా దాంట్లో మన ట్యాక్స్ ఉండదు. ఓకేనా, మనం ఎంతైతే డిపాజిట్ చేస్తామో దాని మీద మాత్రం ఖచ్చితంగా 20% అయితే ట్యాక్స్ అయితే నూకుతున్నారు ఆల్రెడీ. సో అందుకే చెప్తున్నాను, ఎవ్వరు కూడా అట్రాక్ట్ అయ్యి మన వెళ్ళి క్యాష్ను ఆడాలి అని చెప్పేసి ఎవరికైతే మైండ్లో ఉంటుందో అందరు తగ్గించుకోండి చెప్తున్నాను. అండ్ మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కూడా ఖచ్చితంగా మన కింద కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. బట్ ఏంటంటే మీకు ముఖ్యమైన పాయింట్స్ చెప్తాను ఇప్పుడు చూడండి. ఈ 2025లో క్యాసినోలకి సంబంధించిన కొన్ని రూల్స్ వచ్చినాయి. ఇప్పుడు 18+, 18 సంవత్సరాల పైనే ఉంటేనే లోపల క్యాసినో లోపలికి ఎంటర్ అవ్వాలి, లేదంటే లేదు. అండ్ రెండోది, చాలామంది ఫోన్పే, యూపీఐ లేదంటే బ్యాంక్ ట్రాన్స్ఫర్ అయితే క్యాసినో ఉన్న వాళ్ళకైతే పే చేస్తుంటారు కదా. కానీ ఇప్పుడు అవి అయితే కౌంటింగ్ అవుతాయి, ఎందుకంటే ప్రతి ట్రాన్సాక్షన్ అనేది గవర్నమెంట్కి అనేది తెలుస్తుంటుంది. అదే క్యాష్ డిపాజిట్ చేసిన వాళ్ళకి ఎలా తెలుస్తుంది, తెలియదు కదా. ఎలా తెలుస్తుంది అంటే ఆల్రెడీ క్యాష్ నడుపుతున్నది వాళ్ళే. ఇప్పుడు ఆడేమైనా గవర్నమెంట్ కెమెరా ఉంటుంది అంటే అది ఉందో లేదో మనకు తెలియదు. ఆల్రెడీ IT department కూడా అక్కడికి వెళ్ళి ఎంక్వైరీ అయితే చేయడం జరిగింది. అన్ని క్యాసినోల మీద పడింది అనమాట. ఓకేనా, కొన్ని క్యాసినోలు ఏమైందంటే ఇది మన ఫ్రీ ఫీజు అని చెప్పేసి లోపలికి ఎంట్రీ ఫీజు అనేది ఇక్కడ ట్యాక్స్ కట్టకుండా ఇలాంటి ఎగగొట్టినారు. సో వాళ్ళ మీద కూడా చాలా కఠినంగా చర్యలు అయితే తీసుకునేది. ఒకవేళ మీరు, నేను ఇప్పుడు ఎగ్జామ్ చెప్తాను, నేను 2 lakhs తీసుకుని క్యాసినోకి ఎంటర్ అయ్యాను, నేను 40,000 పే చేస్తాను ట్యాక్స్ కింద, నాకు వచ్చిందేమో 1,60,000 వచ్చింది. ఇప్పుడు నాకు 40,000 అంటే వాళ్ళు ఏం తీసుకోరు, మనకు కూపన్ కోడ్స్ ఉంటాయి కదా, కూపన్ ఉంటాయి, ఆ కూపన్ కోడ్స్ ఇస్తారు, మనం వెళ్ళి ప్లే చేయాలి. ఒకవేళ ప్లే చేశారనుకోండి, ఎగ్జాంపుల్ నేను 5,000 ప్లే చేశాను అనుకోండి, 5 కూపన్ కోడ్స్ పెట్టాను అనుకోండి, 5 కూపన్ కోడ్స్లో ఒకవేళ విన్ అయితే నాకు 5,000 కాయిన్ వస్తుంది అంతే. 5,000కి 5,000 రాదు, <laughs> అస్సలు రాదు. ఒకవేళ గెలవాలి కదా మనం ఫస్ట్, ఓకేనా? ఆడ గెలుస్తేనే వస్తుంది మనకి, లేకుంటే రాదు. ఓకేనా? ఇప్పుడు ఇంకోటి ఏంటంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఇప్పుడు చెప్పేది, చాలామంది నేను గోవాకి వెళ్తా, నేను గోవాకి వెళ్తా, నేను కూడా అట్లనే అనుకునేవాడిని కదా ఒకప్పుడు, వెళ్ళేవాడిని. కానీ అక్కడేమో ఇప్పుడు ట్యాక్స్ పే చేస్తారు. ఇప్పుడు 2 lakhsకి నేను 1 lakh పెట్టుకున్న టార్గెట్, ఓకేనా? 2 lakhsకి నేను 1 lakh target పెట్టుకుంటే దాంట్లో 40,000 నేను స్టార్టింగ్లోనే ఇచ్చేస్తే నాకు ఏంది మిగిలేది? 60,000 కోసం పోవాలా అంత దోవు నేను, చెప్పండి. సో అలా ఉంది ఇప్పుడు. అండ్ చాలా క్రిటికల్గా ఉంది. మనం గెలవడమే మహా ఎక్కువ అంటే 20% ట్యాక్స్ నొక్కుతున్నారు. సో దయచేసి మీరు వెళ్ళాలనుకుంటే వెళ్ళండి, లేదంటే లేదు. బట్ నేనైతే ఇప్పుడైతే స్టాప్ చేస్తాను, బట్ నేను మాత్రం పక్కగా వెళ్తాను, ఓకేనా? అండ్ చూసుకున్నట్టయితే ఇది ఈ 2025లో జరిగింది ఇది. ఇప్పుడు 2026లో మీరు వెళ్ళాలి అనుకుంటే ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఏదో జస్ట్ టైంపాస్కి వెళ్ళండి, ఆడుకోండి, రాండి, అంతేగాని మీరు అందులోనే ఉండి మేము ఆడి గెలుచుకుంటాం, లక్షల లక్షలు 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 సంపాదించుకోవాలి అని మైండ్ మొత్తం దాని మీద డిపెండ్ అయింది అనుకోండి, మీ అంత దళిద్రులు ఎవరు ఉండరు ఇంకా, ఓకేనా? మీ అంత దళిద్రులు ఎవరు ఉండరు ఇంకా. సో ఆల్రెడీ చాలామంది అక్కడికి వెళ్ళి స్ట్రగుల్ అయిన వాళ్ళని చూశాను, చాలామందిని చూశాను. మీకు ముఖ్యమైన పాయింట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. రీసెంట్గా కూడా కొంతమంది ఫినిష్ అయ్యారు, అక్కడ చనిపోయినారు కూడా. ఎందుకంటే లేదు, బడ్జెట్ లేదు, బాగా ఉన్నోళ్ళు, డబ్బు ఉన్నోళ్ళు డబ్బు అంతా తీసుకొచ్చి క్యాసినోలో పెట్టినారు, ఉన్న మర్యాద అంతా దొబ్బింది. ఒకవేళ చనిపోయినట్టు గోవాకి వెళ్ళినాడంట, క్యాసినోడంట, చనిపోయాడంట అని చెప్పేస్తే ఫ్యామిలీకి చెడ్డ పేరు వస్తుంది, ఓకేనా? ఎందుకంటే వాళ్ళు బాగా బలిసిన వాళ్ళు. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు వాళ్ళు బయట రప్పించుకుంటారా? ఎందుకంటే మర్యాద పోతుంది. ఒక చావు కన్నా మర్యాద ఇంపార్టెంట్ ఇప్పుడున్న జనరేషన్లో. అదే కనుక ఒక మన విలేజ్, లేదంటే ఇప్పుడు ఉంది మన విలేజ్, మన ఇటు పల్లెటూరులో నుంచి వెళ్తామనుకోండి, వానికి గింత ఏలు తగినా గోవాకి వెళ్ళి ఏలు కోసేసినారని చెప్పేసి ఖచ్చితంగా న్యూస్ వస్తుంది. ఇంతవరకు ఒక్కటైనా వచ్చిందా మీకు? నిజం చెప్పండి, మీకు ఈ విషయం కూడా తెలియదు అనుకుంటా. మీరు రీసెంట్గా అపోరా అని అది ఏదో ఒకటి దగ్గర ఏరియాలో అది ఒక నైట్ క్లబ్లో అగ్ని ప్రమాదం జరిగి 25 మంది ఆసుపత్రి పాలైనారు, కొంతమంది చనిపోయినారు. ఇంతవరకు అది బయటికి రాలేదు, ఎవరు చనిపోయినాడు కూడా తెలియదు, ఓకేనా? ఒకవేళ వచ్చుంటే వచ్చుండొచ్చేమో అక్కడిక్కడ, కానీ నాకైతే ఇంతవరకు చూడలే. ఎందుకంటే నేను గోవాకు సంబంధించిన ప్రతి పాయింట్ నేను అబ్జర్వ్ చేస్తాను, ఓకేనా? సో అందుకే చెప్తున్నాను, మీరు గోవాకి వెళ్ళేటప్పుడు కూడా జాగ్రత్తగా అయితే ఉండండి. అండ్ గోవా టూరిస్ట్కి ఎవరైతే వెళ్తారో వాళ్ళకి సంబంధించిన ఒక మంచి వీడియో చేశాను. ఎంత ఖర్చు అవుతుంది, ఎంత బడ్జెట్ అవుతుంది, ఎంతమంది వెళ్తారు అనేది ప్రతిదీ A to Z చెప్పాను ఫ్రెండ్స్. అదిగా చెప్తున్నాను, చాలామంది బలిసిన వాళ్ళు అక్కడికి వెళ్ళి చాలామంది అయితే నష్టపోయినారు. అండ్ ఇక్కడ చూడండి, మన విలేజ్లో ఏమైనా జరిగితే ఇప్పుడు అక్కడ మన విలేజ్ వాళ్ళు అక్కడికి వెళ్తే కనుక ఏమైనా జరిగిందో ఎంత స్ప్రెడ్ అవుతుంది. కానీ అక్కడ ఉన్న వాళ్ళు అట్ట కాదు, ఓకేనా? పోగొట్టుకున్నాడు, చనిపోయినాడు, మా కొడుకే కదా, బయట తెలిస్తే మా మర్యాద పోతుంది. మర్యాద ఇంపార్టెంట్ వాళ్ళకి, ఓకేనా? సో అందుకే చెప్తున్నాను, వాళ్ళకి ఒకవేళ ఎవరైనా టూరిజంకి వెళ్ళి టూరిస్ట్ చేయాలనుకుంటే కూడా మన ఫుల్ వీడియో చూడండి. ఆ వీడియో చూస్తే కూడా మీకు గోవాకు సంబంధించిన ఈ 2026లో ఏం చేయాలి, టూరిస్ట్కి వెళ్తే కూడా ఏం చేయాలనేది కూడా చెప్పాను. And thank you so much. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.